Welcome to Tarot Divine Messages 1. Dear viewers, మీరు ప్రస్తుతం నెగిటివ్ ఎనర్జీస్ వల్ల ఎఫెక్ట్ అయ్యి ఉన్నారా? నో. ఉమెన్ విషయంలో ఉమెన్ అండి, పాత వాళ్ళకి మనీ అయితే ఇస్తున్నారంట, ఇంట్లో ఒకరి మీద నెగిటివ్ ఎనర్జీస్ చేయమని చెప్పి, ఫ్యామినైన్ ఎనర్జీ. కానీ ఇంట్లో ఇద్దరికి దారి లేదండి, ఓకేనా? మేల్ పర్సన్స్కి ఆఫర్ ఇచ్చినా సరే దారులు చూస్తున్నారంట, బట్ ఛాన్స్ లేదు. ఏదైతే అనుకున్నారో అదైతే జరగదు. అండ్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన తర్వాత సీ లేటర్ మెయిన్ మాస్కులైన్ ఎనర్జీని పిఎస్కి తీసుకెళ్ళి అక్కడ ఫుల్ స్టాప్ పెట్టేయాలి అనుకుంటున్నారు. ముందు మీ విషయంలో మొదలు లేదండి. సో మీ విషయంలోనే వర్క్ అవ్వట్లేదు కాబట్టి మీ ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో మెయిన్ మాస్కులైన్ ఎనర్జీలో వాళ్ళు సేఫ్, ఓకేనా? డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. Very specific message. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take as resonate, leave the rest, ఓకేనా? అండ్ 333 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.